C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
అమెరికాకు వెళ్ళినటువంటి ఈ మన తెలుగు విద్యార్థులు అనుకోండి, లేకపోతే మన ఇండియాకు సంబంధించిన విద్యార్థులు తల్లిదండ్రులు భయపడే సంఘటన అనుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎస్పెషల్లీ తెలంగాణ విద్యార్థికి జరిగినటువంటి సంఘటన. ఈయన Mahabubnagar జిల్లా ఎక్కడ అంటే రామయ్య బౌలికి చెందినటువంటి వ్యక్తి. ఆ అబ్బాయి పేరు వచ్చి నిజాముద్దీన్, ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. రెండు వేల పదహారులోనే ఆయన ఫస్ట్ ఫ్లోరిడా వెళ్ళి అక్కడ చదువుకున్న తర్వాత then అమెరికాకి మూవ్ అయిండు. ఆయన ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళ కుటుంబానికి చేదోడుగా వాదోడుగా ఉంటున్నటువంటి పరిస్థితి. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ చాలా చిన్న సంఘటన. అసలు అక్కడ జరిగిందేమో సెప్టెంబర్ మూడవ తారీఖున జరిగింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ తెలీదు. వాళ్ళ తల్లిదండ్రులకు రెండు వారాల తర్వాత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అది ఏంటి అని అంటే నిజాముద్దీన్ మీ కొడుకు చనిపోయాడు అని. ఒక్కసారి హార్ట్ బ్రేకింగ్ వార్త ఎవరికైనా సరే తల్లిదండ్రులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డమే కాదు, ఎంత బాధాకరమైనటువంటి విషయం. మరి సెప్టెంబర్ మూడున ఇప్పుడు ఈ నిజాముద్దీన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్నేహితులు కలిసి ఒక రూమ్లో ఉంటారు, షేరింగ్ రూమ్లో. ఆ చిన్న గొడవ అంటే ఏసీకి సంబంధించిన గొడవ, ఆ ఏసీని ఆఫ్ చేస్తున్నారు, ఆఫ్ చేయకండి అనేటువంటిది చిన్నపాటి ఒక డిస్కషన్ నడిచింది. దీంతో కోపోద్రిక్తుడైనటువంటి నిజాముద్దీన్ ఇంట్లో అంటే వాళ్ళ రూమ్లో ఉన్నటువంటి చాక్ ఏదైతే ఉంటుందో ఆ చాకును తీసుకొని బెదిరించడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ స్నేహితుల్ని బెదిరించడం స్టార్ట్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ని ఆ రూమ్లో ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి ఆ ఓనర్ కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళు వచ్చి చూసేసరికి నిజాముద్దీన్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కత్తితోని బెదిరించడం స్టార్ట్ చేశాడు. పోలీసులు ఎంతసేపు వారించినా, ఎంతసేపు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా, చాకు కింద పడేసాయి అని ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా వినలేదు నిజాముద్దీన్. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా లాభం లేదు అన్న సిట్యువేషన్లో నిజాముద్దీన్ని పోలీసులు అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేశారనుకోండి, లేదంటే కాల్చి చంపేశారు. ఇది మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది ఏంటి అనేది కూడా నిజం చెప్పాలంటే కూడా ఎవరికీ కూడా తెలియదు. Because వాళ్ళ ఫాదర్ కూడా స్పష్టంగా చెప్తున్నాడు, మాకు నిజంగా కూడా తెలియదు, వాళ్ళు ఏ విషయం చెప్పట్లేదు, మీ కొడుకు ఇలా చనిపోయాడు అని ఈ నిజాముద్దీన్కి సంబంధించిన స్నేహితులు చెప్తే కానీ మాకు తెలీదు. ఏ రోజు జరిగింది అంటే సెప్టెంబర్ మూడవ తారీఖున జరిగింది, రెండు వారాల తర్వాత కానీ మాకు విషయం తెలీదు.
ఇంత దారుణంగా అంటే విదేశాలకు వెళ్ళినటువంటి పిల్లల తల్లిదండ్రులకు కనీసం వాళ్ళ పిల్లవాడికి ఏమన్నా అయితే కూడా జరిగితే కూడా తెలియనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామా అనేది కూడా వాళ్ళ ఫాదర్ క్వశ్చన్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అంటే భయాందోళన కలిపేటటువంటి విషయమే. Because చాలా మంది మన పిల్లలు అక్కడ పోయి ఉంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత రకరకాల నిర్ణయాలు ఉంటున్నాయి. వాళ్ళ దేశ పౌరులకే ఇంపార్టెన్స్ ఉంటుంది. మిగతా విదేశాలు అంటే మనము లేదంటే మిగతా ప్రపంచం నుంచి ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళకి అంత ప్రయారిటీ ఉండదు, వాళ్ళకంత జాబ్స్ కూడా ఉండవు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకే, లోకల్ వాళ్ళకే జాబ్స్ ఇవ్వాలి అనేటువంటిది పెద్ద ఎత్తున ఆయన ఎలక్షన్లో చేసినటువంటి ప్రామిస్, దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం జరుగుతోంది. ఈ టెన్షన్లోనే మన వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఇంకా కూడా భయపడిపోతున్నారు. ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన స్టూడెంట్ రెండు వేల పదహారులోనే అమెరికాకు వెళ్ళిండు. అట్లాంటిది ఒక చిన్న సంఘటన, చిన్న కారణమనే చెప్తున్నారు. మరి ఎగ్జాక్ట్ కారణం అయితే తెలియదు, కానీ ఏకంగా ఇప్పుడు ఆ అబ్బాయి మాత్రం చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్వదేశానికి అంటే Mahabubnagar జిల్లాకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయితే వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్నారు. గవర్నమెంట్ని వేడుకుంటున్నారు. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో జయశంకర్ గారికి కూడా ఒక లేఖ రాసిరు. అసలు మా అబ్బాయి విషయంలో ఏం జరిగింది, పోలీసులు కాల్చి చంపేంత తప్పు మా వాడు ఏం చేశాడు, ఎగ్జాక్ట్లీ ఆ రోజు ఏం జరిగింది, మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని ఒకటి. ఆ తర్వాత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి కూడా వేడుకుంటున్నారు, ఎంత త్వరగా అయితే అంత త్వరగా మా అబ్బాయి మృతదేహాన్ని మాకు అప్పగించండి, మేము అంత్యక్రియలు చేసుకుంటామని ఇంకోటి. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ నుంచి వెళ్ళి స్టూడెంట్స్ అక్కడ ఉన్నారో, మన వాళ్ళు ఉన్నారో, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ సేఫ్టీ ఏంటి, ఇన్ని ఇన్సిడెంట్ జరుగుతుంటే కూడా మన ప్రభుత్వాలు ఏం జరుగు ఏం చేస్తున్నాయి ఏంటి, మన వాళ్ళకి అసలు సేఫ్టీ ఉందా లేదా, మన భారతదేశానికి సంబంధించిన పౌరులు ఎంతవరకు సేఫ్టీగా ఉన్నారు అనేది కూడా ఇట్లా సేఫ్టీ కన్సర్న్స్ కూడా రైజ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి మరి ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందో ఏంటో తెలియదు, కానీ ఒక్కసారిగా ఈ వార్త బయటికి రావడం, అది కూడా ఎప్పుడో చనిపోతే ఇంకెప్పుడో పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ రావడం ఏంటి అనేది ఇప్పుడు కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయంగా అయితే మనం చూడొచ్చు. సో అమెరికాలో మరోసారి మన తెలంగాణకి సంబంధించిన విద్యార్థి, అది కూడా పోలీసుల కాల్పుల్లో చనిపోవడం అనేది కొంత ఆందోళన కలిగిస్తోంది. అట్లాగే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా భయపడిపోతున్న సిచ్యువేషన్. చాలా మంది కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. దయచేసి కోపం ఏమైనా ఉంటే కూడా దయచేసి కంట్రోల్ చేసుకోండి, ఎవరి దాంట్లో ఎవరి జోలికి వెళ్ళకండి, మీ పని మీరేంటో చేసుకొని వచ్చేసేయండి. అంతేగాని ఎవరైనా ఒక మాట అన్నా కూడా దయచేసి కోపం తెచ్చుకోకండి, అక్కడ ఏదో ఒకటి మీరు మిస్టేక్ చెయ్యకండి అనేటిది కూడా మన పేరెంట్స్ అక్కడ ఉన్నటువంటి పిల్లలకు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.